నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు MLA కోరం కనకయ్య తండ్రి కోరం పుల్లయ్య దశదిన కార్యక్రమంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, వైరా, మైబాద్ ఎమ్మెల్యేలు రామ్దాస్, మురళీనాయక్లతో పాటు నాయకులు భరత్ చంద్రారెడ్డి, దుర్గాప్రసాద్, చంద్రశేఖర్, నాగసీతారాములు, గోపాల్ రెడ్డి, పేరయ్య, శ్రీనివాస్, సాంబమూర్తి పాల్గొన్నారు. ఇల్లందు MLA కనకయ్య స్వగృహం టేకులపల్లి మండలం కోయగూడెంలో నిర్వహించిన కార్యక్రమంలో ఇల్లందు నియోజకవర్గంతో పాటు ఉమ్మడి ఖమ్మం జిల్లాకు చెందిన పలు పార్టీల నాయకులు, కొత్తగూడెం MLA సాంబశివరావు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నేను వెనక్కి వస్తాను సార్, కొంచెం వెనక్కి సార్, సార్ కొంచెం రిక్వెస్ట్ వెనక్కి సార్. సార్ కనపట్లేదు సార్, సార్ సార్ కనపట్లేదు అన్న. పాపం వాళ్ళకి ఇబ్బందిగా అన్న. సార్ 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 ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క సార్ ఒక్క సార్ కొంచెం వెనక్కి సార్, కొంచెం వెనక్కి.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.